అమ్మవారి కీర్తన. ఏమని వర్ణింతును నీ దివ్య రూపము, నీ దివ్య తేజము, మంగళకరము అనునిత్యము, మంగళకరము అనునిత్యము నే స్తుతింతును. అమ్మా నీ దయ ఉంటే చాలు, అల్లన అక్షరాలతో అల్లికలు చెయ్యనా పదములతో పదనిసలు, ఆలపించనా నీ పాటల సప్తస్వరాలు, ఏమని వర్ణింతును. కనులకు అద్దిన కోమలి పాదము ఎరుక, రక్కసులననిచిన రక్తపు అడుగుల ఎరుక, నిదుర రాదే నాకు నీ అందెల రవళి వినక, దుష్టుల గుండెలను వణికించేను నీ నడక, ఏమని వర్ణింతును. అన్నపూర్ణయై అభయమిచ్చు నీ శుభహస్తము, కొలిచే వారిపై వర్షించు నీ ప్రేమామృతము, నీచుల శిరసు ఖండించు నీ దివ్య త్రిశూలము, అది ఏ అది ఏ దుర్మాతులను అంతమొందించ అగ్నిహోత్రము, ఏమని వర్ణింతును. నీ దివ్య తేజము, నీ దివ్య రూపము, మంగళకరము అనునిత్యము, మంగళకరము అనునిత్యము నే స్తుతింతును, ఏమని వర్ణింతును.